హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఈరోజు వైరల్ అవుతున్న ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. That is nothing but SSMB movie గురించి. అవును, SSMB movie అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. మహేష్ బాబు, రాజమౌళి అసలు Varanasi ట్రైలర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఆహా ఊహ అన్నారు. ఆ గోల ఇలా ఇప్పటికీ కూడా బ్రెయిన్లో మారుమోగుతుంది. అయినప్పటికీ వైరల్ అవుతున్న కంటెంట్ కూడా ఉంది కదా. అక్కడ ఉన్నంతసేపు ఎప్పుడైతే స్క్రీన్లో చూస్తున్నంతసేపు బాగుందని అనిపించింది, కానీ ఒక్కసారి సరిగ్గా గమనిస్తే వైరల్ అయిన ఈ క్లిప్, అంటే క్లిప్ వైరల్ అయిందా అంటే ఇది ఒకదాని గురించి మాట్లాడుతున్నారా అంటే మేబీ ఖచ్చితంగా అవుననే చెప్తా. ప్రతి ఒక్క చిన్న బిట్ కూడా పట్టించుకొని చేసే రాజమౌళి గారు, అంటే మహేష్ బాబు గారు ఎప్పుడు కూడా షర్ట్ ఈ బటన్ తప్పితే కిందకి వెళ్ళాల. బట్ ఫస్ట్ టైం మహేష్ బాబు గారు డ్రెస్సింగ్ కూడా మార్చుకున్నారు. ఒకే విషయం చెప్పారు నేను ఆడియన్స్ కోసం అని. అంత పట్టించుకునే రాజమౌళి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే ఆలోచించకుండా చేస్తుంటారా? ఒకసారి ఆ స్టేట్మెంట్ మళ్ళీ మళ్ళీ నేను ఇప్పటికి టూ మెనీ టైమ్స్ విన్నా, మళ్ళీ మీకు కూడా ఆ వాయిస్ ఒకసారి వినిపిస్తా. ఆ గ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి మీరు వినండి, ఎందుకు ఆ గ్యాప్ ఇచ్చారు ఒకసారి.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.
చాలాసార్లు విన్నా ఎందుకు ఇది వైరల్ అయింది, 3 కేసులు ఫైల్ అయినాయి ఇప్పటివరకు, ఇంత మంచి ప్రాజెక్ట్ చేశారే కేసులు ఎందుకు ఫైల్ అయినా ఒకసారి వింటే ఖచ్చితంగా చెప్పగలను ఇది ఒక బిజినెస్ స్ట్రాటజీ. అభిమానం అనే ఒక్క ముసుగుతో ఆడే ఒక పెద్ద బిజినెస్ స్ట్రాటజీ అని నాకు అనిపించింది. ఖచ్చితంగా గ్యాప్ ఒకసారి మళ్ళీ మళ్ళీ వినండి, ఎక్స్ప్రెషన్తో సహా ఒకసారి వినండి. అంటే 3000 కోట్లు అండి, 3000 కోట్లు, అక్షరాల 3000 కోట్లు. పాపం మొన్న ఈ మధ్య ఐబొమ్మ రవి అని ఒక అతన్ని అరెస్ట్ చేశారు, సినిమా ప్రొడ్యూసర్లు వచ్చారు. సినిమా హీరోలు రేట్లు తగ్గించకుండా అంటే ఊరు రాలా, ఒక్కరు మాట్లాడాలా, సీరియస్గా మాట్లాడుతాను. ఇది ప్రజల సొమ్ము, ప్రతి రూపాయి ఏదో దాచుకుంటే ఒక చీర కొనిపెట్టచ్చు పెళ్ళాన్ని కొనుక్కునేవాడు, అలా థియేటర్కి ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూస్తే హ్యాపీగా ఉంటుందని చూసే మనం ఒకసారి ఆలోచించడంలో తప్పలేదు కదా. అలా ఆలోచిస్తే వచ్చిన ఐడియానే ఇది. ఏం జరుగుతుంది నిజంగా ఇందులో ఎంత సీన్ ఉందా అని చూస్తే ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది? నాకు అనిపించిన ఒకటే ఒకటి, అభిమానంతో ఆటలాడటం, మనోభావాలతో ఆటలాడడం, పబ్లిసిటీ అని. దానికి టూ మెనీ పాయింట్స్ నా బ్రెయిన్లో ఉన్నాయి. బట్ ఒకసారి విజయ్ గారు కూడా తన వర్షన్, నాకు కూడా ఒక ఫీలింగ్ అనిగింది, అంటే విజయ్ గారితో జస్ట్ క్యాజువల్గా మాట్లాడడం జరిగింది. సో ఆయనతో ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నా. విజయ్ గారు నమస్తే.
నమస్తే మేడం.
సో నేను టూ మెనీ టైమ్స్ విని ఎందుకు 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 వైరల్ అయింది, ఎందుకు 3 కేసులు పడ్డాయి అంటే ఎవరైనా సరే ఆయన చెయ్యాలని చేసిన వైరల్గానే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రతి పాయింట్ క్లియర్గా పట్టించుకునే ఒక పర్సన్ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతానంటే పట్టించుకోకుండా మాట్లాడతారా? ఒక్క కాంటెక్స్ట్ ఒక్కదే నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. అంటే హిందువుల మనోభావాలు దెబ్బతినడం అనేది ఓ రకంగా పాయింటే, బట్ ఆ పాయింటే కాకుండా జనరల్గా ఇది బిజినెస్ అని నాకు బాగా అనిపించింది. ఎక్కువగా అభిమానంతో నడుస్తున్న బిజినెస్. బేసికల్గా ఆయన సెట్లో చాలా ఇదిగా ఉంటారు, లోపలికి రావాలన్నా కూడా చాలా రూల్స్ పెడతారు అని ఇంకో ఇష్యూ కూడా ఉంది.
చార్జర్ కూడా అలౌ చేయలేదా? సో అవి కూడా చూసా. అంటే వన్స్ ఎంటర్ అయిన తర్వాత క్లియర్గా చూడాలన్న పాయింట్లో చాలా డిస్టర్బ్డ్గా అనిపించింది. సో మీ పాయింట్ ఏంటి ఇక్కడ?
ఈ రాజమౌళి అనే అతనే కాకుండా ఇంతకు ముందు కూడా ఒక 5-10 సంవత్సరాల నుంచి మనం అబ్జర్వ్ చేస్తే ఏ సినిమా రిలీజ్ అవుతున్నా సరే దానికి ముందు కావాలని చెప్పి ఒక కాంట్రవర్సీ ఒకటి క్రియేట్
ట్రూ, సినిమా బిజినెస్ ప్రమోషన్స్ అంటే ప్రమోషన్స్ కోసం ప్రత్యేకంగా టీంని పెట్టుకుని మరీ చేస్తున్నారు.
చేస్తున్నారు.
అదొక లెవెల్ వరకు ఉంటే బాగుంటుంది.
నేషన్ వైడ్గా మొత్తం, ఎందుకంటే హిందువులు మనం majority of the people Hindus కాబట్టి ఎక్కువ ప్యానిక్ క్రియేట్ చేయాలి, దీనికి ఎక్కువ వైరల్ అవుద్ది అనుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే చిన్నగా ఏదో ఒకటి ద్వంద్వార్థాలు వచ్చేలాగా ఏ ఒక డైలాగులు వేయటం, ఇది పరిపాటి అయిపోయింది. ఇంతకుముందు చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు.
అయ్యో మీరు ఇక్కడ వరకే ఆలోచిస్తున్నారు, తర్వాత వచ్చి నేను కామన్గా చెప్పానంట దానికి సమస్య పోతాయి అని కూడా వాళ్ళు బాగా ప్లానింగ్ అండి.
సో ఈ వివరణలు ఎవరండి అంటే మనం చూసినట్లయితే పూర్తిగా ప్రీ ప్లాన్డ్గానే ఈ రకమైన స్టేట్మెంట్లు అనేవి ఇస్తున్నారు. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఒక్కొక్క చిన్న డీటెయిల్ని కూడా మీరు అన్నట్టుగా రాజమౌళి అనే ఒక డైరెక్టర్ చిన్న డీటెయిల్, పిన్ చిన్న సూదంత ఇష్యూని కూడా ఆయన భూతద్దం వేసి చూసి మాట్లాడే రకం.
ఏది మన ఏమంటారు, కాలు ఎత్తే దగ్గర 17 షాట్స్ తీసుకున్నాడు, ఫస్ట్ షాటే ఓకే అన్నారని చెప్పి.
ఒక సీన్ ప్రజల్లోకి ఎలా వెళ్ళిద్ది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నేను ఈ సీన్ ముందే ఊహించాను, ఈ రకంగా ప్రజలు రియాక్ట్ అవుతారని తెలిసి చెప్పే వ్యక్తి ఈ యొక్క స్టేట్మెంట్ చేశాడు అని అంటే తెలుసు తర్వాత ఇది ఎక్కడికి వెళ్ళొద్దని. మరి ఇలాంటి సినిమా తీస్తూ మన హిందూ ధర్మానికి సంబంధించిన సినిమా అంటే మన దేవుళ్ళని వాడుకుంటూ, ఓకే,
ఎస్, ఆంజనేయ స్వామిది ఆ రోల్ చూడంగానే ఆంజనేయ స్వామి ఓకే ఇంత లెవెల్లో గ్రాఫిక్స్ చేశారు.
అవును. సో మన దేవుళ్ళని వాడుకుంటూ తర్వాత ఇలాంటి స్టేట్మెంట్స్ చేస్తే ఇది వైరల్ అయ్యిద్ది, ఇలా ఇష్యూ అయిద్ది అని తెలిసి కూడా ఆ స్టేట్మెంట్లు చేశాడంటే ఆలోచించండి.
ఖచ్చితంగా మీరు కూడా దీనికి యాక్సెప్ట్ చేస్తారు ఈ పాయింట్. మీరు కూడా సేమ్ డిస్కస్ చేశాను.
100% 100%. ఇప్పుడు మనం చూసినట్లయితే జియో హాట్స్టార్కి, టీ సిరీస్కి
అవును, ఎందుకంటే దేనితో టైఅప్ అవ్వలేదు. అండ్ నాకు ఇంకో విషయం కూడా కొంచెం ఉంది యాక్చువల్లీ, ఇవన్నీ కూడా మన ఇండియా లేక మన తెలుగు వాళ్ళకి సంబంధించిన ప్లాట్ఫామ్స్ కాదు కదా ఇవి.
చిన్న మీడియా సంస్థలు కాదు కదా. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు మీరు చూస్తే ఇండస్ట్రీ మాఫియా గత కొన్ని రోజులుగా కూడా ఈ ఐబొమ్మ రవి దగ్గర నుంచి ఇవే ఇష్యూస్, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ఇష్యూసే. చెప్పే శ్రీరంగ నీతులు అన్నట్టుగా వీళ్ళు తర్వాత చేసే అన్నీ కూడా ఈ పాడు పనులు అన్నట్టుగా ఉంటున్నాయి. సో వీళ్ళ స్టేట్మెంట్లు కూడా అంతే ఉంటున్నాయి. అదే కోవలో రాజమౌళిని కూడా మనం తీసుకోవచ్చు.
హౌ
ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జియో హాట్స్టార్కి కానివ్వండి, టీ సిరీస్కి కానీ ఆ పర్మిషన్స్ ఇచ్చారు, ఇది టెలికాస్ట్కి, బ్రాడ్కాస్టింగ్కి. వేరే ఏ మీడియా ఛానల్ని లోపల రానిలేదు, ఎవరిని లోపల రానిలేదు కదా.
మీడియా ఛానల్స్ కూడా not allowed.
ఇది నార్త్ ఇండియన్ కంపెనీస్కి ఇచ్చుకున్నారు వాళ్ళ ప్రాఫిట్ల కోసం. దీన్ని ఎట్లా వైరల్ చేయాలి అని అనుకున్నాడు. అనుకొని కరెక్ట్గా హిందువుల సెంటిమెంట్ల మీద మళ్ళీ, ఎందుకంటే మీరు ఇది ఇప్పుడు కాదండి, ఇంతకు ముందు నుంచి కూడా మనం లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాం, ఏదన్నా సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేస్తున్నారు, వైరల్ చేయటం అని.
Viral చేయడం అది ట్రూ.
ఇవన్నీ తెలిసి కూడా రాజమౌళి మాట్లాడేటంటే అర్థం ఏంటంటే ఇది దీని గురించి డిస్కషన్లు జరుగుతాయి, ఈ సినిమాకి ప్రమోషన్లు జరుగుతాయి అన్న ఒక్క కాంటెక్స్ట్లోనే ఇవన్నీ కావాలని చెప్పి ఇలాంటి బ్లేమ్ చేశాడు. మనం మొదటగా చూడాల్సింది ఏంటంటే దేవుడు అటు నమ్ముతాడా నమ్మడా అని మనకు అనవసరం. ఎవడో రాజమౌళి అనే ఈ కుక్క గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
వీడు నమ్మడు కాబట్టి అక్కడ వర్షం కురిపించాడు. వాడు ఏమంటాడు, రాజమౌళి అనేవాడు ఏమంటాడు, వాడనే అంటాం.
దేవుడిని నమ్మనని డైరెక్ట్ అంటే సీరియస్లీ
దేవుణ్ణి అన్నప్పుడు అంటాం మేడం, దేవుణ్ణి అన్నప్పుడు ఎందుకంటే ఆ ధర్మాన్ని నమ్ముకొని ఇప్పుడు నేను నమ్మే ఎథిక్స్, నేను నమ్ముకున్న ఏదైనా ఆ మంచి చెడులు కానీ ఏమన్నా నేను వాటి నుంచి నేర్చుకున్నదే. ఓకేనా? నా గ్రంథాలను కానీ నా దేవుళ్ళని కానీ ఇండైరెక్ట్గా అయినా డైరెక్ట్గా అయినా ఒకడు ఇట్లా మోకరీ చేసినప్పుడు నేను ఊరుకోను, వాడనే మాట్లాడతా. నా దేవుడు నాకు ఇచ్చిన సంస్కారం ఏంటంటే అవతలోడిని గారు అండి అని చెప్పి పిలవమంటది.
అంటే వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ కదా.
పర్సనల్ ఒపీనియన్ వేరు, పర్సనల్ ఒపీనియన్స్ వేరు. ఇక్కడ డిస్కషన్ ఏంటి అసలు Varanasi అని చెప్పి ఇక్కడ దేవుళ్ళని, మన దేవుళ్ళని వాడుకుంటా మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి నాకు దేవుళ్ళ మీద నమ్మకం లేదు అని చెప్పి మళ్ళీ దాని ఈవిల్ మోటివ్ చూస్తే కనుక, వెనకాల మోటివ్ చూస్తే కనుక ఇది ప్రమోషన్లకి దేవుణ్ణి వాడటం. ఓకే. రెండోది ఏంటంటే ఆయన డైలాగే ఏంటి, దేవుడు ఉంటే కనుక వర్షం కురిపించేవాడు అని. ఇట్లాంటి నీచుడు ఉన్నాడు కాబట్టే వర్షం కురిపించాడు అక్కడ. లేదంటే కానీ అతని ప్లేస్లో మంచి మోటివ్ ఉన్న ఎవరైనా సరే, మనం మీరు చూడండి, పూజలు చేసేటప్పుడు కొన్ని పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు దేవుడా అని చెప్పి మనసులో మంచిగా కోరుకుంటే కురిసే వర్షం కూడా ఆగిపోయిన సంఘటనలు చాలా ఉంటాయి.
బేసికల్గా స్క్రీన్ కూడా ఆగిపోయిందనే కోపంతో అంటున్నారు కదా.
దేవుడు వల్ల అయ్యింది, అక్కడ ఏదో కెపాసిటీ సరిపోలేదో, అక్కడ ఏదో అక్కడ ఉన్న పవర్ సప్లై ఇష్యూ, అది టెక్నికల్గా ఉన్న ఇష్యూ. అది ఆ బుర్ర ఉన్నోడు అక్కడ చూసుకోవాలి, అది వాళ్ళ తప్పిదం కదా. దాన్ని అడ్డం పెట్టుకుని దేవుడు ఉంటే కనుక, అంటే దేవుడు ఉంటే నువ్వు ఏ వైరు పెడితే ఆ వైరు కలిపేస్తే వెలుగుతాయా అడుగుతున్నాను. ఏ వైర్లు ఇప్పుడు ఫ్యాన్ స్విచ్ చేస్తే లైట్ వెలుగుద్దా, లైట్ స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరుగుద్దా? ఎగ్జాంపుల్, ఆ బుర్రలేనివాడు బుర్రలేని మాటలు మాట్లాడకూడదు కదా రాజమౌళి అనేవాడు. అక్కడ ఏదో టెక్నికల్ ఇష్యూ ఉంది, అక్కడ ఏదో దానికి సంబంధించిన పవర్ సప్లై కానివ్వండి, అవుట్పుట్కి సంబంధించి ఏదో దాన్ని మళ్ళీ కంప్రెస్ చేసి తర్వాత దాన్ని టెలికాస్ట్ చేశారు, అయిపోయింది అది. దానికి దేవుడికి సంబంధం ఏంటి?
కరెక్ట్. అంటే స్ట్రెంగ్త్ చేస్తుంది ఇది నిజంగా కావాలని అన్నారు. అంటే వాళ్ళ ఎమోషన్ బయట పెట్టడం అనేది నిజంగా ఒక పాయింట్ అయి ఉండొచ్చు కూడా. కానీ ఆలోచించి అరే ఒక పక్క అంత పెద్ద స్క్రీన్ మీద ఆంజనేయ స్వామి ఇది చూపించి
దేవుడికి అర్థమైపోయింది ఇతను సరైనోడు కాదు, రాజమౌళి అనేవాడు మనసులో ఒకటి పెట్టుకొని ఈ రకమైన మన దేవుడిలాగా వాడుకుంటాడు తప్పితే వీడు లాస్ట్కి వీడు ఒక నాస్తికుడు, వీడు ఒక దరిద్రుడు అని చెప్పి దేవుడు అనుకున్నాడు. కాబట్టి తన యొక్క మైండ్లో మంచివాడయ్యి, లేదంటే మన ఒక మంచి అభిప్రాయం ఉన్నోడైతే కనుక, మన మనోభావాలు దెబ్బతీయకూడదు అనే అభిప్రాయం ఉన్నోడైతే కనుక ఇలాంటివి జరిగాయి కదా అంటున్నా.
నేను ఒకటి చెప్తా, అంటే లేదు లేదు పోతే పోయింది ఇంకా పెద్దది అవ్వాల్సిన దేవుడు ఉండబట్టి చిన్నదంతా పోయిందని అంటారు. బేసికల్ నమ్మేవాళ్ళు, కామన్గా నమ్మేవాళ్ళు.
మనం అంతే కదా బేసిక్గా. ఇప్పుడు మనం చూస్తే ఎగ్జాంపుల్ కూడా చాలా చోట్ల కూడా మనం ఏదైనా యాగాలు చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు దేవుడిని తలుచుకున్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల చాలా మటుకి మనకు అనిపించిద్ది కాన్ఫిడెంట్గా మనం అనుకున్నప్పుడు, దేవుడిని అనుకున్నప్పుడు అది మన బిలీఫ్, అది నిజంగానే అక్కడ మనం సేవ్ అయిన సంఘటనలు ఉంటాయి. ఆ బిలీఫ్ టువర్డ్స్ దేవుడి మీద రెస్పెక్ట్ లేనప్పుడు దొంగ ఆలోచనలు ఉన్న థాట్స్ ఉన్నప్పుడు దేవుడు డైరెక్ట్గా వచ్చేసి గొడుగు బట్టి ఆపడు ఆ నమ్మకం అనేది ఉంటుంది. చాలా చోట్ల అట్లా ఆగిన సంఘటనలు కూడా మనం చూసాం కూడా. ఒక్కొక్కసారి యాగాలు చేసేటప్పుడు కానివ్వండి, అప్పుడు అంత భయంకరంగా మబ్బుగా బట్టి కూడా, అంటే నేను ఒక్కటేసరి మబ్బులు తొలగిపోయిన రోజులు చాలా ఉన్నాయన్నమాట.
పక్కకి వెళ్ళిపోతాయి అని
అది మన నమ్మకం, మన నిష్ట, మన దేవుడిపై ఉన్న భక్తిని బట్టి ఉంటుంది. సో ఇట్లాంటి సన్నాసులకి అలాంటి హెల్ప్ చేయకూడదు అనుకున్నాడు కాబట్టి దేవుడు చెప్తున్నాను ఇలాంటి ఈవిల్ మోటివ్.
ఇదే కాంటెక్స్ట్లో అంటే నేను చెప్పే టూ మెనీ టైమ్స్ చూసినప్పుడు ఏంటి రాజమౌళి ఇన్ని చూసినప్పుడు నాకు ఇంకొక పాయింట్ కూడా టచ్ అయిందండి. అంటే ఇది కరెక్టో కాదో నేను చెప్పలేను, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను అడుగుతా, ఇది నాకు డౌట్ మాత్రమే.
యా
రాజమౌళి గారు తీసే ప్రతి ఫ్రేమ్, మ్యూజిక్ ఎక్కడో చూసినట్టుగానో ఎక్కడో విన్నట్టుగానో అనిపించడం. ట్రోలర్స్ మేమర్స్ అయితే నేను నాకంటే ఘోరం, వాళ్ళు పిన్ టు పిన్ తీసి చూపిస్తున్నారు.
అవును చూపిస్తారు.
సో మీరు దీని గురించి ఏమన్నా?
The perfect copy cat ఎవడు అంటే రాజమౌళి.
పర్ఫెక్ట్ కాపీ క్యాటా?
Copy cat.
అరే ఆయన అంత పెద్ద డైరెక్టర్ అని అందరూ
ప్రపంచంలో ఇప్పుడు వరకు ఆయన సినిమాలు చూడండి, చాలా మటుకి సీన్లు కానివ్వండి, చాలా మటుకి ఈ యొక్క కొన్ని కొన్ని సన్నివేశాలన్నీ కూడా హాలీవుడ్కి సంబంధించి లేదా జపనీస్ మూవీస్ నుంచి తీసుకొచ్చిన సన్నివేశాలని same to same as it ఈజ్గా అని చెప్పి మనం అనుకుంటాం కదా, ఎలా అంటే యాజ్ it ఈజ్గా దింపేసి అచ్చుగుద్దినట్టు దింపేసిన సంఘటనలు చాలా ఉన్నాయి, చాలా సినిమాల్లో ఉన్నాయి ఇట్లా.
ఫర్ ఎగ్జాంపుల్
మరి ఇప్పుడు అది ఉంది కదా మన మర్యాద రామన్న, నేను మర్యాద రామన్న సీన్ కానివ్వండి, అది కూడా హాలీవుడ్ మూవీ, చాలా శైలో కొన్ని సీన్లు కానివ్వండి, అట్లా చాలా సినిమాల్లో ఒకటి రెండు అని కాదు మనం చూస్తే కానీ చాలా మనకి, ఎందుకంటే సడన్గా అనగా నాకు గుర్తురాలేదు, చాలా ట్రోల్స్ ఉన్నాయి ఇంతకుముందు, ఇదిగోండి పాత సినిమా, ఇదిగో రాజమౌళి కొత్త సినిమా, ఇదిగోండి అని చెప్పి సీన్లు.
మర్యాద రామన్న. అవును, నేను చూసాను ఆ ట్రోల్స్.
అంతేకాకుండా ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు ఉన్నాయి. మనం ఇప్పుడు ఓన్లీ రాజమౌళి గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే మన మనోభావాలతో ఆడుకున్నప్పుడు మనం ఆయన మనోభావాలతో ఆడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం చెప్తున్నాం. ఫస్ట్ ఐబొమ్మ రవి కంటే డేంజరస్ నటోరియస్ పైరసీ మాస్టర్ ఎవడన్నా ఉన్నాడంటే రాజమౌళి. ఎవడ పర్మిషన్లు తీసుకొని వచ్చి ఆ సీన్ సన్నివేశాలను కాపీ చేసి నువ్వు తెలుగు ఇండస్ట్రీలో వేసావు.
అవును, మీరు మాట్లాడుతుంటే కరెక్టే.
ఇప్పుడు
రవి ఇది కాపీ చేశాడని కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నామని అంటున్నారు.
అవును అవును.
మీరు చెప్పిన కాంటెక్స్లో ఆలోచిస్తే అది కాపీ అనేది కూడా ఒక రకంగా అది కరెక్టే.
మరి అంతే కదా. ఇప్పుడు రవిని ఎందుకు ఇప్పుడు ఎన్కౌంటర్లు చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని చెప్పి డైలాగులు వేసిన ఈ వ్యక్తులు. సో మళ్ళీ రవి కాంటెక్స్ట్లోకి వస్తే ఆయన చేసిన ఇల్లీగల్ బెట్టింగ్ గురించి నా స్టాండ్ అంతే ఉండిద్ది. బట్ రవిని మీరు పాయింట్అవుట్ చేసినప్పుడు సినిమాల్ని కాపీ చేస్తున్నారని మాటలు డైలాగులు వేసినప్పుడు ఇదే ఇండస్ట్రీ, ఇదే సన్నాసి తెలుగు ఇండస్ట్రీ ఎన్ని సినిమాలను కాపీ చేసింది? ఇదే రాజమౌళి అనేవాడు ప్రతి సినిమాలో ప్రతి సీన్, చాలా సీన్లు మటుకి వేరే కంట్రీ నుంచి వేరే దేశంలో ఉన్న సినిమాల్ని వాళ్ళ పర్మిషన్ తీసుకొని వచ్చాడా? వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకొని వచ్చాడా? సో ఈడు పైరేట్ మాస్టర్ ఈడు కాదా? రాజమౌళి కాదా పైరేట్ మాస్టర్? అడుగుతున్నా నేను. సో కాపీ క్యాట్ అండి వీడు వచ్చి మళ్ళీ దేవుడి మీద డైలాగులు, మళ్ళీ మన దేవుడిని నమ్ముకొని మన దేవుళ్ళ మీద సినిమా తీస్తాడు. మన ఒకటండి, అధికారం, పవరు, ఏది మన డబ్బు ఉందని చెప్పేసి ఈ రకమైన స్టేట్మెంట్లు చేస్తే ఏదో రోజున అవకాశం దశ వచ్చింది. ఆ దశ రాజమౌళికి వచ్చింది ఇప్పుడు.
అంతే అంట.
ఇన్నాళ్ళు ప్రజలు ఏం చేశారంటే, ఓ మంచి ఒక జక్కన్న అని పేరు పెట్టుకొని ప్రేమతో పిలుచుకున్నాం అందరం కూడా, మంచి మన చెక్కుతున్నాడు, మంచి శిల్పంలా చెక్కుతున్నాడు సినిమాలని. కానీ ఈయన చేసే స్టేట్మెంట్లు అన్నీ కూడా మన మనోభావాలకి అగెనెస్ట్గా చాలా చోట్ల.
ఇదే కాదు మిగతాయి కూడా అంటారా?
ఇప్పుడు కొన్ని కొన్ని సన్నివేశాలను ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసే అంత, అంటే వాడి గురించి అంత టైం తీసుకోవాల్సిన అవసరం. కొన్ని సినిమాల్లో కొన్ని కొన్ని సీన్ల దగ్గర కూడా మోకరీ చేసిన సంఘటనలు ఉన్నాయి. దేవుడి మీద నమ్మకం లేదంటే మళ్ళీ అదే దేవుడిని వాడుకుంటాడు, అయ్యే డబ్బు తీసుకుంటాడు, సిగ్గులేనోడు.
ఇంకొక ఈ ట్రోల్స్లోనే నేను చూశాను, నిజంగా దేవుడి గురించి అంత బాగా చెప్పే ఈయన దేవుడి కోసం ఏం చేశాడు? దేవుడిని నమ్మడు, ఆయన దేవుడిని వాడుతున్నాడు కదా, కనీసం నువ్వు ఆ రోజు కాపోటు కన్నా ఒక రోజు ఏమైనా చేసావా
ఎవరు ప్రజలకేం చేయక్కర్లేదు. అవును మీరు అంది ఇప్పుడు దేవుడి సినిమా, మన హిందూ దేవుళ్ళని ఎన్నో సినిమాల్లో వాడుకున్నాడు.
అని నేను విన్నా. 100%
ఓ గుడి కట్టించాడా, ఓ బడి కట్టించాడా, ఏమన్నా చేశాడా అంటే చెప్తున్నా ఈయన దేవుడు అంటానికి ఈయన మామూలుడు కాదు. ఏంటంటే ఇతనికి గర్వం పెరిగిపోయింది. ఆస్కార్ లెవెల్లో ప్రపంచం అంతా కూడా రాజమౌళి అనేసరికి ఆ పొగరు, ఆ గర్వం, ఆ ఐడియాలజీ, ఈ డ్రగ్స్ బ్యాచ్లతో ఎక్కువ తిరుగుతున్నట్టున్నాడు. చెప్తున్నా ఇండస్ట్రీలో చాలామంది డ్రగ్స్ బ్యాచ్లు ఉన్నారు కదా, ఇప్పటివరకు పోలీసులు ఎప్పుడు అరెస్ట్ చేయని డ్రగ్ బ్యాచ్ వీళ్ళతో పొద్దున్న లేచిన సాయంత్రం దాకా ఇట్లాంటి మీటింగ్లు, పౌడర్ మీటింగ్లు పెట్టుకుంటేనే ఇట్లాంటి డైలాగులు వేస్తారు, దేవుడు లేదు దెయ్యం లేదని చెప్పేసి మనుషులే ఉన్నారని ఇలాంటి డైలాగులు వాళ్ళకే వస్తుంటాయి బేసిక్గా చెప్తున్నా. సో ఇట్లాంటి స్టేట్మెంట్స్ అనేవి ఇంత పెద్ద డైరెక్టర్ ఆలోచించి కూడా, చిన్న విషయాన్ని కూడా ఆలోచించే అంత డైరెక్టర్ ఇలాంటివి మాట్లాడాడంటే ఇది కావాలని చెప్పి మోకరేజ్ చేయటం అనేది చెప్తున్నాను నేను.
పాయింట్ మీరు అంత కరెక్ట్గా చెప్పారు, బాగానే ఉంది. నేను ఇంకొక పాయింట్లో అడుగుతా. ఒక సినిమా తీయాలంటే కొన్ని సంవత్సరాలు టైం తీసుకుంటాడు. సినిమా ఇండస్ట్రీని బాగు చేస్తున్నాడు కదండి, అంత ఓ రకంగా చాలామంది డబ్బులు ఇచ్చి ఓకే చేస్తున్నాడు కదా.
ఏం చేస్తున్నాడు మళ్ళీ అది ఒక డిఫరెంట్ డిబేట్. అది సినిమా ఇండస్ట్రీని బాగు చేస్తున్నాడు కాదు, వీళ్ళ ఇంట్లో కాస్ట్యూమ్ డిజైనర్స్ వీళ్ళే, వీళ్ళ ఇంట్లో ఏది ఆర్ట్ డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్లు మొత్తం వీళ్ళే, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక టూల్ కిట్ అనమాట. బయట వాళ్ళకి ఎవరికి ఆపర్చునిటీస్ ఉండవు, ఏదున్నా వీళ్ళలో వీళ్ళే పనిచేసుకుంటారు. కేరళ ఫ్యామిలీ నుండి వీళ్ళ ఫ్యామిలీ ఉంటారు కదా, ఇక ఏదున్నా వీళ్ళే చేసుకుంటారు మ్యాక్సిమం. బయట వాడికి ఏం ఆపర్చునిటీస్ ఉన్నాయి?
లేదండి.
జీతభత్యాల గురించి ఇప్పుడు రోజు వచ్చే షూటింగ్కి వచ్చే చిన్న చిన్న ఆర్టిస్టుల పేమెంట్ల గురించి ఆల్రెడీ ఇష్యూ నడుస్తుంది.
అవును, అది ఎప్పటి నుంచో నడుస్తున్న ఇష్యూ, ట్రూ అది.
వీళ్ళు ఫారిన్ కంట్రీస్ నుంచి తెచ్చిన ఆర్టిస్టులకి ఏమో కోట్లలో పే చేస్తారు, ఇక్కడ
సేమ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి తక్కువ ఇస్తారనేది బేసికల్గా వాళ్ళు
ఉన్న వాళ్ళకి తక్కువ ఇస్తాడు. మరి అట్లాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి. వీడు ప్రపంచాన్ని బాగు చేసింది ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ అనేది మనకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, ఆర్ట్స్ ఇవ్వాలి, ఆర్ట్స్ కదా.
24
ఆ ఆర్ట్స్ని ఈ యొక్క మనకు సంబంధించిన హిస్టరీని ఇలా మనం సినిమా రూపంలో ప్రజలకి అందజేస్తాం, ఎంటర్టైన్మెంట్ ఇస్తామని చెప్పి ఈ మూవీస్ అనేది తీస్తారు. తీసే క్రమంలో ఏం చేస్తారు, గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు తీసుకుంటారు. గవర్నమెంట్ నుంచి ప్రజలకు మేము ఎంటర్టైన్మెంట్ ఇస్తాం కదా అని చెప్పి వాళ్ళకి ఏవో ఉంటాయి కదా
నామ్స్
అవి ఏవో పాలసీస్ ఉంటాయి. అంటే ఇండస్ట్రీకి మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం అన్న ఒక పేరుతో కోట్లు కోట్లు వీళ్ళు సంపాదించుకుంటూ ఉన్నారు. చెప్తున్నారు సామాన్య ప్రజలకి వీళ్ళు చేస్తుంది ఏంటి? మీరు 3000 కోట్లే కానివ్వండి, 3000 కోట్లకి సంబంధించి
ఇది కాదు అంటే బేసికల్గా ఆయన టార్గెట్ మహాభారతం అని చెప్పారు. అంటే నాకు ఫస్ట్
ఈ దరిద్రుడితో మహాభారతం రామాయణం ఇంక చూడరండి. ఈ డైలాగ్తోనే అయిపోయింది, ప్రజలు ఫిక్స్ అయిపోయారు. రాజమౌళి అనేవాడిని ఇంకో మహాభారతం రామాయణ కావ్యానికి దగ్గర కాదు కదా, ఈసారి నోట్లో నుంచి ఆ మాట వచ్చినా కూడా చెప్పు తీసుకుని కొడతారు ప్రజలు. ప్రజెంట్ మీరు చూస్తే కనుక మార్కెట్లో కామెంట్స్ రూపంలో చూడండి, ఆయన దేవుడిని మోకరి చాలా వ్యతిరేకత వచ్చింది. ఒకటే మాట, ఒక్క సెంటెన్స్లో రాజమౌళి నిన్న చచ్చిపోయాడు చాలామంది ప్రజల గుండెల్లోంచి. ఈవెన్ నేను కూడా చాలా అడ్మైర్ చేసేవాడిని ఆయన్ని, చాలా అడ్మైర్ చేసేవాడిని, రెస్పెక్ట్ ఇచ్చేవాడిని. అఫ్కోర్స్ నీకు నీ భావస్వేచ్ఛ ప్రకటన ఉంటే నీ పెళ్ళాం దగ్గర మాట్లాడుకో వెళ్ళి ఇంట్లో. ప్రజల మధ్యలోకి వచ్చి నాకు దేవుడి మీద నమ్మకం లేదు ఆయన ఇవన్నీ మాకెందుకు ప్రజలకి? నువ్వు ఎంటర్టైన్మెంట్, నువ్వు నీ భావస్వేచ్ఛ గురించి నీ మనసులో ఏమనుకుంటున్నావు, నీ బుర్రలో ఏ ఏ కుళ్ళు పెట్టుకున్నావు ధర్మం మీద, నువ్వు ఎంత దరిద్రుడు మాకెందుకు? నువ్వు ఇవ్వగలిగింది ఏంటి మాకు? ఎంటర్టైన్మెంట్ నీ అన్నావు. నీ ఏది స్పీచ్లు ఇవ్వమనలా, మేము అడిగితే ఇవ్వు స్పీచ్. దేవుడి గురించి నువ్వు చెప్పు స్వామి అంటే అప్పుడు చెప్పు, లేదంటే నువ్వు పెళ్లి చేసుకున్న నీ భార్య దగ్గరికి వెళ్ళి చెప్పుకో, నీదేమన్నా ఆత్మకథలు ఉంటాయి. ప్రజల ముందుకు వచ్చి మా మనోభావాలు దెబ్బతీసే విధంగా అందరూ అంటున్నారు ఏముంది దీనిలో, ఏముంది దీనిలో. అఫ్కోర్స్ సొసైటీలో దీనికంటే ఘోరమైనవి జరిగి ఉండొచ్చు, దానికి రాజమౌళి మీద రియాక్ట్ అయినంత ఈ విధంగా మిగిలిన వాటి మీద మనం రియాక్ట్ అవ్వకపోయి ఉండొచ్చు.
అది ట్రూ.
బట్ అఫ్కోర్స్ దేని లెవెల్లో అది జరుగుతూ ఉంటుంది.
అది కూడా జరుగుతుంది కదా.
బట్ యాజ్ ఎ సెలబ్రిటీగా, యాజ్ ఏ మంచి డైరెక్టర్గా, అంటే మంచి డైరెక్టర్గా ఇన్ the sense ఇంతకుముందు ఇచ్చిన కంటెంట్ని బట్టి ప్రజల్ని ఎంటర్టైన్ చేసావు, మాకు నీ మీద ఉన్న మ్యూచువల్ రెస్పెక్ట్ మీద మేము నిన్ను అంత గౌరవం ఇస్తుంటే మేము నమ్ముకున్న దైవాన్ని నువ్వు ఆ రకంగా మాట్లాడినప్పుడు 100% నేను తీసి పారేస్తారండి.
సో ఈ 3 కేసులు కరెక్టే, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కూడా 100%.
100%. మీరు చూస్తే ఎమోషన్స్తో ఆడుకోకూడదండి, మన ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు. నువ్వు ఎంటర్టైన్మెంట్
నేను ఫస్ట్ ఫీల్ అయింది అక్కడే అండి, అభిమానం. ఇప్పుడు రాజమౌళి గారికి ఉన్న ఫ్యాన్ బేస్ వేరు, మహేష్ బాబు గారికి ఉన్న ఫ్యాన్ బేస్ వేరు, వాళ్ళందరూ రావాలనుకో. ఇంకొకటి చెప్పాను కదా, చార్జర్ కూడా లోపలికి ఎంటర్ కానివ్వలేదు అని. అదే సినిమా సెట్ ఏం కాదు కదా నాకు అనిపించింది.
ఇప్పుడు 4 కిలోమీటర్లు నడిపించారండి ఫ్యాన్స్ని.
మీడియాలో లేదన్నారు మళ్ళీ మీరు.
దానికంటే ముందు జరిగింది చెప్తా. గుంటూరు జిల్లాకు మొత్తం 5 టికెట్లు ఇచ్చారంట ఫ్యాన్స్కి. 5 టికెట్లు అంట. మరి అది చెప్తున్నా, 5 టికెట్లు అని చెప్పి నాకు అందిన సమాచారం అనమాట. గుంటూరులో చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కదా, ఘట్టమనేని ఫ్యాన్స్, 5 టికెట్లు ఇచ్చారంట. 4 కిలోమీటర్లు నడిపించారు. ఇది మహేష్ బాబు గారి గురించి కాదు మనం మాట్లాడేది, రాజమౌళి అనేవాడి గురించి మాట్లాడుతుంది. ఈ ఎగ్జిక్యూషన్లో ఇవి ఇలా ఫ్యామిలీయే కదా మొత్తం చేసేది ఇదంతా కూడా, రింగ్ మాస్టర్లు వీళ్ళంతా. ఇలా రింగ్లోకి ఎవరు వెళ్ళినా హీరో అయినా ప్రొడ్యూసర్లు అయినా కామ్గా ఉండటమే, వాళ్ళదేం ఉండదు. ఈ రింగ్ మాస్టర్లే నడుపుతారు.
కామ్గా ఉన్నట్టే కనపడతా మిమ్మల్ని ఆల్రెడీ ఏది చెప్తున్నా, 4 కిలోమీటర్లు నడుస్తూ ఒక లేడీ, ఒక అమ్మాయి, ఏమండి నేను ఒక 100-200 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను, ఫోన్లును ఛార్జర్ అలౌ చేయట్లేదండి, ఛార్జర్ అలౌ చేయట్లేదండి అని చెప్పింది. వాడికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకు అనవసరం. ఒక లేడీ, ఒక అమ్మాయి 4 కిలోమీటర్ అక్కడ చూస్తే రామోజీ ఫిల్మ్ సిటీ అంటే చాలా రిమోట్గా ఉంటుంది అదంతా.
అవునవును, ఆ ఏరియా.
ఆ అమ్మాయి స్విచ్ ఆఫ్ అయిపోయి మీరు పోతారు, ఇంటికి తీసుకెళ్ళి వదిలిపెడతాడు రాజమౌళి గారు తీసుకెళ్ళి. చెప్తున్నా, అడుగుతున్నాను ఆ లేడీని, ఆ సింగిల్ లేడీని ఫ్యాన్స్ మహేష్ బాబు గారు అంటే ప్రేమతో, ఆయన అంటే ఇష్టంతో అంత దూరం వస్తే ఆ అమ్మాయి ఇప్పుడు అందరూ వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన తర్వాత ఒక్కతే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ అమ్మాయి ఇంటికి ఎట్లా వెళ్ళిద్దండి ఏదన్నా జరిగితే? సేఫ్టీ, మేము సేఫ్టీ తీసుకున్నాం అంటున్నారు, ఏం సేఫ్టీ తీసుకున్నారు? అమ్మాయికి ఏదైనా జరిగి ఉంటే ఛార్జర్లు ఫోన్లు అలౌ చేస్తే ఏమైంది చెప్పండి? నాది లీక్ అయిపోయింది, నాది లీక్ అయిపోయింది. ఏం లీక్ అయింది? ఎవరో డ్రోన్లు పెడితే అయితే ఏంటి? నీకు ప్రమోషన్ జరిగింది కదా. చెప్తున్నా, అవి ఏమన్నా ఉంటే వాటికి నువ్వు ప్రజల సేఫ్టీకి లింక్ పెట్టుకోకూడదు కదా. అక్కడ ఒక ఆడదాని సేఫ్టీ అది.
అదైతే పాయింట్. చాలా అంటే వీళ్ళందరూ అభిమానంతోనే కదా వచ్చేది. ఈ చార్జర్ ఇష్యూ నేను ఇది చూశాను, లైక్ ఏం అలో చేయలేదని నేను న్యూస్ చూశాను. కావాలని చెప్పారా? అంత గ్యాప్ తీసుకో చెప్పిందంటే మా నాన్న ఎలా అన్నాడు క్యాజువల్గా చెప్పొచ్చు. ఈ గ్యాపే నాకు కొంచెం ఎందుకు ఇంత ట్రోల్ అవుతుందంటే ఖచ్చితంగా గ్యాప్లో ఖచ్చితంగా ప్రతి పిన్ను పట్టించుకునే రాజమౌళి గారు ఇది కావాలని చేయలేదా?
రాజమౌళి జీవితం ఆ అమ్మాయి చింపి వెళ్ళిపోయింది. మీరు చూస్తే టికెట్ని చింపేశానండి అని చెప్పి చింపి వెనక్కి వెళ్ళిపోయింది చూసారా?
అవును, నేను
మహేష్ బాబు గారి మీద ఇష్టంతో అమ్మాయి వస్తే ఒక ఫ్యాన్, ఆత్మఘోష చెప్తున్నా, ఆ ఘోష ఇది.
ఫ్యాను.
అమ్మాయి చింపేసి చాలా చిరాకులు మీడియా ముందు, మీడియా సమక్షంలో ఇట్లాంటిది జరుగుతుంది, ఛార్జర్ ఫోన్ లేకుండా ఎట్లా వెళ్తా చెప్పండి, ఇంత దూరం ఉందండి నడుచుకుంటే ఎట్లా వెళ్తాం చెప్పండి అని అంది. చెప్తున్నా, మినిమం కామన్ సెన్స్ ఉందా రాజమౌళికి? సరే, అవన్నీ పక్కన పెడితే మెయిన్గా మళ్ళీ వెనక్కి స్టేట్మెంట్స్కి వస్తే ఇది పూర్తిగా చేసిందంతా కూడా పబ్లిసిటీ స్టంట్. పబ్లిసిటీ స్టంట్ అనేది అందరికీ ఆ విషయం తెలిసింది. బట్ నువ్వు వేరే సబ్జెక్టులు ఏమైనా లేపుకొని మోకరీ చేసి ఉంటే అయిపోయేది, నీ జీవితం మీద జోకులు వేసుకున్న అయిపోయేది. కానీ దేవుడి మీద జోకులు వేసినప్పుడు ఏమవుద్దంటే కొంచెం మండుద్ది ప్రజలకి. నా ధర్మానికి నువ్వు గౌరవం ఇవ్వనప్పుడు నిన్ను రారా పోరా అనే తిడతాం మేము, అది మర్చిపోతాం మేము అనేది చెప్తున్నాం.
ఇంతకుముందు మీరు ఇది చెప్తున్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. ఇంతకుముందు రాజమౌళి గారి మీద కొన్ని ఇష్యూస్ రేజ్ అయ్యాయి. అండ్ దాని గురించి కొంచెం ఎంక్వైరీ చేసినప్పుడు కూడా అది ట్రూ అని నిజమైంది. బట్ అది సోషల్ మీడియాలో లేకుండా అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని ఉండనివ్వరండి.
ఆయనకి సంబంధించి అప్పుడు లీక్ అయింది కదా, ఎవరో
అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునే ఏదైనా సరే ఇది కూడా మళ్ళీ ఆన్ రికార్డ్ లేకుండా చేసే ట్రయల్స్ కూడా జరుగుతాయి.
అవును,
ఎందుకంటే ఏమన్నా అన్నప్పుడు అంత పెద్ద సెలబ్రిటీని మీరు అంటారా అని బేసికల్గా ఫ్యాన్ బేస్ ఉంటుందండి పిచ్చోళ్ళలో. రకంగా చెప్పాలంటే అభిమానం వెర్రి తలలు వేస్తే పిచ్చోడే. ఈ విషయం ఈయన ఓన్లీ రాజమౌళి గారి గురించి కాదండి. ఒక పర్సన్కి అభిమానం ఉంది అంటే అది మనసులో దాచుకోవాల్సిన అభిమానాన్ని ఒక లెవెల్ వరకు ఓకే, పిచ్చోళ్ళలాగా చేయాల్సిన అవసరం అయితే లేదు కదా అని
ఓకే, అవును. అది కూడా హీరోలు కూడా కొంత అర్థం చేసుకోవాలి. ఈ మధ్య ఏమవుతుందంటే హీరోలు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక రెస్పాన్స్ ఇవ్వడం, రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయటం ఒక చోట్ల మనం ఇట్లాంటివి వచ్చినప్పుడు.
మేము చూసుకుంటాంలే అని వీళ్ళే ఆపేస్తారు కదండి.
మళ్ళీ ఐబొమ్మ రవి లాంటి వ్యక్తులను పట్టుకున్నప్పుడేమో ఎన్కౌంటర్ చేయాలి, లేదంటే ఇంకొక డైలాగ్ చేస్తూ పెద్ద పెద్ద హీరోలు వస్తున్నారు.
మరి ఈ కాపీ క్యాట్ని ఏం చేయాలి? ఈ రాజమౌళిని ఏది హాలీవుడ్కి సంబంధించిన సినిమాల్లోంచి సీన్లు కట్ చేసి same to same as it is దింపే ఈ రాజమౌళి ఒక పైరేటెడ్ ఈ దొంగ సీడీలు అమ్ముకునే బ్యాచ్ కాదా? చెప్తున్నా. ఆడు అమ్ముకుంటున్నాడు రవి అనే అతను. నువ్వేం చేస్తున్నావు? వాటిని కంటెంట్ నువ్వు వాడేసుకొని మళ్ళీ ఇంకో సినిమా అని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని పిచ్చోళ్ళని చేసి ఆల్రెడీ ఎవడో తీసిన సినిమాని నీ టాలెంట్ కింద చూపించి మమ్మల్ని ఫూల్స్ చేస్తా.
ఇది ఒకానొక టైంలో ఓటీటీ లేదు. జనాలు మహా అయితే మన లాంగ్వేజ్ చూసేవాళ్ళు. ఇంటర్నేషనల్ లెవెల్‌లో లాంగ్వేజ్ చూసేవాళ్ళు చాలా తక్కువ మంది.
అవును,
సో, ప్రజలకు అప్పుడు తెలియలేదు.
తెలియలే.
ఇప్పుడు సో, ఈ ఇష్యూ రావడం వల్ల రైవల్రీ కూడా స్టార్ట్ అయిపోయిందా?
ఇప్పుడు అన్నీ బట్టబయలు అయిపోతున్నాయి. ఎందుకంటే ఇంటర్నెట్ ఇంకా బాగా సమాధానం చెప్తారండి ప్రజలు. ఏంటంటే ఇంతకుముందు వేరేలాగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ని బాధేస్తున్నారు.
అంతేనా?
ఎందుకంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతకుముందు రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదు, ఇప్పుడు కరెక్ట్గా మొగుళ్ళ తగులుకున్నారు ప్రజలు కూడా.
హ్మ్. సూపర్.
ఏదైనా అడ్డదిడ్డంగా ఎవడన్నా మాట్లాడినప్పుడు, ఏది రాజమౌళి లాంటి వాడు మాట్లాడినా లేదా ఇంకోడు మాట్లాడినా, ఫిలిం ఇండస్ట్రీకి నాకు తెలిసి ఫిలిం ఇండస్ట్రీకి చాలా బ్యాడ్ డేస్ వచ్చినాయి అని అనుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే వన్ బై వన్ వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ప్రజలు పాయింట్ అవుట్ చేసి చూపించటం, అదేవిధంగా వీళ్ళకి వీళ్ళే బయటకు వచ్చి బయటపడటం, వీళ్ళ
హ్మ్. హ్మ్. మనకంటే మనం ఒక పర్టిక్యులర్ లెవెల్ వరకే టికెట్ కొనే వరకే మన రేంజ్. సినిమా అనేది 24 కళ్ళంటారు. ప్రతి ఒక్కళ్ళు ఈక్వల్ అని చెప్పే వీళ్ళు కార్మికులు సెపరేట్‌గా, హీరోలను సెపరేట్‌గా రెమ్యునరేషన్ ఇస్తున్న దగ్గర ఆ సమానం లేదు కదా! ఆటోమేటిక్‌గా ఈ రివర్స్ అనేది ఓకే.
లేదు కదా. ఈవెన్ టికెట్
ఇది 100% యాక్సెప్టబుల్. అంటే సొసైటీలో అందరూ ఈక్వల్ అని చెప్తున్నారు కదా!
అదే ఇందాక చెప్తున్నా కదా, నీతులు చెప్తూ వీళ్ళు చెప్పేది నీతులు.
ఈక్వాలిటీ లేదు. Done. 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 That's true.
పాన్ ఇండియా మూవీస్ అంటున్నారు, తర్వాత ఏమో ప్రజలకేమో కామన్ మ్యాన్కి సినిమాని అవైలబుల్ లేకుండా చేశారు.
అవును.
నేను నిన్న మధ్యాహ్నం ఒక వీడియో చూస్తుంటే ఒక యాంకర్ అడుగుతుందనమాట, థియేటర్లు పెద్ద సినీ మ్యాక్స్లు వాటిల్లో రేట్లు ఎక్కువ ఉంటాయి, కామన్ థియేటర్లో చిన్న చిన్న థియేటర్లో రేటు తక్కువే కదా, దానిలో వెళ్ళి చూడొచ్చు కదా అని.
హ్మ్.
కామన్ చిన్న చిన్న థియేటర్లు ఎక్కడ ఉన్నాయి? ఆ థియేటర్లు కూడా ఈ మాఫియానే, ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీ మాఫియా, ఇదే దిల్ రాజు గారు లేదంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళ కింద 1500, 2000 థియేటర్లు, 800 థియేటర్లు ఆంధ్ర తెలంగాణలో, లేదంటే ఇప్పుడు మొత్తం నేషనల్ వైడ్గా ఉన్న థియేటర్లన్నీ కొనేసుకొని మోనోపోలీగా రన్ చేసుకుంటూ వాటిలో కూడా అయ్యే రేట్లు ఉంటే కామన్ పీపుల్ ఎట్లా చూస్తారు?
కొనేసారు.
చెప్తున్నా,
అవును. ఈ ఎరా మొత్తం మారిపోయింది. ఎప్పుడైతే ఒక పక్క ఐబొమ్మ రవి అరెస్ట్ అవ్వడం. ఏంటండి సోషల్ మీడియా నిజంగా అంటే అది పైరసీ అనే మాట ఎంత నిజమో, ఒక సామాన్య ప్రజల యొక్క సామాన్య వ్యక్తి ఆవేదన అనేది అంతకంటే ఎక్కువ నిజం అనిపించేలా ఉంది.
అంతే కదా. See I'm also law,
social మీడియాల reaction. ఈ పాయింట్ కూడా అభిమానంతో ఆటలాడడం అనేది నా మెయిన్ పాయింట్ అండి.
exactly ఇక్కడ లా అబైడింగ్ పర్సన్సే అండి మనం లా అబైడింగ్ పర్సన్సే.
100%. ఆ!
యాజ్ పర్ లా అని అందరు ప్రజలు ఇప్పుడు ఐబొమ్మ రవిని పొగిడినట్టుగా నేను పొగడలా. నేనేమన్నా ఇల్లీగల్ బెట్టింగ్ వెబ్సైట్లకు సంబంధించి అతను చేసిన తప్పు, అది ఒక టెర్రరిజం, అతను క్రిమినల్ మైండెడే అని చెప్పాం మనం.
ఆ!
ప్రజలు కూడా అతనికి ఎందుకు జేజేలు పలుకుతున్నారంటే, ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన విధంగా ఇండస్ట్రీలో ఆహా యాప్ ఉంది కదా, యాప్లో మరి వాళ్ళు ఇల్లీగల్ బెట్టింగ్ సంబంధించి యాడ్లు రన్ చేశారు. అల్లు అరవింద్ని అరెస్ట్ చేస్తారా ఇదే విధంగా? లేదనంటే మన ప్రకాష్ రాజ్ కానివ్వండి, దగ్గుబాటి రానా కానివ్వండి, ఎంతోమంది హీరోలు చేశారు. వాళ్ళని కూడా ఇంతే హడావిడి హడావిడిగా బాత్రూంలో ఎదురుగా కూర్చొని బాత్రూమ్ నుంచి బయటకు వచ్చిన దాకా నుంచొని అరెస్టులు చేశారా? ఎందుకంటే వాళ్ళు కూడా కారకులే కదా, వాళ్ళని ఇంతే ఇంటరాగేషన్లు చేశారా మీరు? అంటే ఊరికే పిలిపించి అఫీషియల్గా వాళ్ళు కారులో వచ్చి ప్రెస్ మీట్లు ఇచ్చే విధంగా కాకుండా ఇట్టని అరెస్ట్ చేసి జైలుకి తరలిచ్చారా? చేయలేదు కదా.
Equality,
No equality. So ప్రజలకి ఏంటంటే ఇప్పుడు
వాల్యూస్ కూడా లేవు. వాళ్ళ ఆలోచనలు ఎదుటోళ్ళ మీద రాసేయడమే.
ప్రజలకి ఇక కోపం వచ్చేసింది. ప్రజలకి ఏంటంటే ఇక మనం సపోర్ట్ చేస్తే టెర్రరిస్ట్కైనా పర్లేదు కానీ ఈ దరిద్రులకు చేయకూడదు అనిపించేసింది వాళ్ళకి, ఎవరికి, ఇండస్ట్రీకి. ఈవెన్ పోలీసులు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు కదా, వాళ్ళ మీద కూడా కోపం వచ్చి ఒక గవర్నమెంట్ మీద, ఒక సిస్టమ్ మీద చిరాకు వచ్చి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దారి లేక ఏం చేయాలో అర్థం కాక.
అవును.
ఎందుకనంటే అందరం కలిసి వెళ్ళినా కూడా గవర్నమెంట్ని ఏం చేయలేం, ఈ ఇండస్ట్రీని ఏం చేయలేం, పోలీసులు మన మాట వినరు అనే ఒక చిరాకు రావటం వలన వాడు ఒక క్రిమినల్ అయినా క్రిమినల్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు ప్రజలు. అది దానికి కూడా కారణమైంది మీరే అంటున్నా. సో ఇటువంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా సార్ట్ అవుట్ అవుతాయి అన్న. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు మామూలుగా లేరు, చాలా హీటెడ్ ప్యాన్ లాగా ఉన్నారు. ఎవడికి మొహం మీద పెట్టి కొడతారో తెలియదు కానివ్వండి, వాడి జీవితం అయిపోద్ది అక్కడితో. ఆడు హీరో అయినా జీరో అయినా ఎవడైనా సరే మొత్తాన్ని కింద నేలమట్టం చేయడానికి రెడీగా ఉన్నారని చెప్తున్నాను.
సో నిజంగా ఇది ఎంత హిట్టింగ్ అనేది నేను ఒక లెవెల్ వరకు ఆలోచించాను. బట్ దాని రూట్స్తో సహా చాలా పాయింట్స్ మీరు
See, as I always say,
ట్రూవా కాదని ప్రజలు ఆల్టర్మేట్ మనం చెప్పేదేం లేదండి, వాళ్ళు ఆల్రెడీ ఆలోచిస్తున్నారు.
democracy is a myth, okay, like privacy, okay. Democracy అనే ఒక మాయలో మనం బతుకుతూ ఉంటాం. అంటే ప్రపంచంలో ఎక్కడ కూడా డెమోక్రటిక్ కంట్రీ అంటే ఏముండదు. That is plutocracy, big people and corporates rule the country.
అవును, అవునన్నా కాదన్నా 60% ధనికుల దగ్గర తిరుగుతుంది, మిగతా 40% ప్రపంచం అంతా మిగిలి పంచుకునే.
అదే జరుగుతుంది. ప్రజలకు కూడా
నేను రీసెంట్గా అకౌంట్స్ మీన్ కౌంట్ కూడా చెక్ చేశాను, 60%, మిగతా 40% ప్రజలందరికీ ధనికుల దగ్గరే రొటేట్ అవుతుంది.
ఎస్, మనం ఇప్పుడు ప్రజలకు కూడా అది అర్థమై బాగా చిరాకులో ఉన్నారు అంటున్నాను నేను. ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే కనీసం మీ డ్యూటీస్ మీరు సరిగ్గా నిర్వర్తిస్తే, అది ఎవరైనా, అది పోలీస్ డిపార్ట్మెంట్ అయినా పొలిటీషియన్ అయినా ఎవరైనా సరే, ఇప్పటికైనా మళ్ళీ లేదు లేదు ప్రజలు ఆల్రెడీ రాంగ్ వేలో వెళ్తున్నారు, చాలా చిరాకుగా ఉన్నారు, మనం ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, ఎవడికాడు సరిదిద్దుకుంటేనే మళ్ళీ సిస్టమ్ సరిగ్గా ఉంటుంది, లేదనంటే కనుక ఈ సిస్టమ్ బ్రేక్ అయిపోతుంది అనేది చెప్తున్నాను. అది ఏ సెక్టార్ అయినా సరే, ఏ సెక్టార్ అయినా సరే
అవి థింక్ చేయాల్సిన టైం వచ్చింది.
వచ్చింది.
అండ్ దానికి సిచ్యువేషన్స్ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి, అంటే ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ ఒకటి రావాలి కాబట్టి అదే ఈ బ్రేక్ ఈవెన్ పాయింట్ అయితే. Thank you Vijay గారు.
యా.
సో బేసిక్గా ఏంటంటే మీకు చెప్పాలనుకుంటున్న విషయం, నాది ఒక పాయింట్ కావాలనే ప్రమోషన్ కోసం ఇట్లా చేస్తున్నారనే పాయింట్లో ఇవాళ రాజమౌళి గారు Varanasi మూవీతో మన ముందుకు వచ్చారు. కానీ ఇంతకుముందు ఇలాంటి సంఘటనలు జరిగాయి, వాటిని కూడా కంపేర్ చేస్తూ నాకు వచ్చిన డౌట్స్ని ప్రజెంట్ చేశాను. కేవలం మనోభావాలను పంచుకోవడం, వ్యక్తిగత అభిప్రాయంగా చెప్పడం, అది ప్రజలు ఆలోచించుకోవాలి. అంతేగాని ఏదో చెప్పారు కదా ఇదే నిజం మీకేంటి నడవదు. మీకు బుర్రలు ఉన్నాయి, ఆలోచించుకోండి. Thanks for watching.